హలో లాయిటే, Germany లో స్నో పడ్డప్పుడు మా ఊరు ఎలా ఉందో చూద్దామా? Let's go. ఇక్కడ టెంపరేచర్స్ 3 డేస్ నుంచి చాలా తక్కువనే, -7 -9 ఉండడం వల్ల స్నో బాగా పడింది. సో ఎక్కడ చూసినా నాకైతే ఊరంతా మంచు దుప్పట్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అంతా స్నోమయం, ఎక్కడ చూసినా కూడా కార్స్ పైన, ఫుట్పాత్స్ పైన, రోడ్స్ పైన, కంప్లీట్గా చెట్ల పైన కూడా స్నోనే ఉంది మొత్తము. సో ఇట్లా స్నో పడడం వల్ల స్నో మూవర్స్ వచ్చి స్నోని క్లియర్ చేస్తూ ఉన్నాయి. 3 డేస్ కంప్లీట్గా స్నో మూవర్స్ తిరుగుతూనే ఉన్నాయి. ఇంకొక రూల్ ఏంటంటే Germany లో ఎవరి ఇంటి ముందు వాళ్ళు స్నో తీసేసి గ్రిట్టింగ్ చేయాలి, అంటే సాల్ట్ వేయాలన్నమాట. ఎందుకంటే స్కిడ్ కాకుండా ఉంటుంది సాల్ట్ చల్లడం వల్ల. ఇక్కడ ఈరోజు పడ్డ స్నో అంతా డ్రై డ్రై స్నో ఉంది, దగ్గరికి రాకుండా ఉంది. స్నో మ్యాన్ చేయలేకపోయినాం మేము ఈసారి. స్నోలో బయటికి వెళ్ళాలంటే కంప్లీట్గా top to bottom full cover చేసుకొని వెళ్ళాల్సిందే. కొంచెం సేపు చేతులు బయట పెడితే ఫ్రీజ్ అయ్యి నొప్పి లేస్తూ ఉంటాయి. సో బీ కేర్ఫుల్ బయటికి వెళ్ళినప్పుడు. స్నోలో ఆడుకోవాలని అయితే అందరికీ అనిపిస్తుంది, పిల్లలకి పెద్దలకి. స్నో మేము కూడా స్నోతో మంచిగా ప్లే చేసాము. ఇది ప్లే గ్రౌండ్. సో ఇక్కడ ప్లే గ్రౌండ్ అంతా కూడా స్నోతో కవర్ అయింది, ఎవరు కూడా అందులో లేరు. కాకపోతే స్నోతో ఆడుతున్నారు కొంతమంది. సో ఇట్లా మేము ఒక లేక్ దగ్గరికి వచ్చినాము. ఈ లేక్ ఏంటంటే అప్పుడే ఫ్రీజ్ అవుతుంది, హాఫ్ లేక్ అంతా కూడా ఫ్రీజ్ అయింది. డక్స్ అన్నీ కూడా వాటర్ ఉన్న ప్లేస్కి వచ్చినాయి. సో మేము ఇక్కడ స్టోన్ వేస్తే అందులో పోయి స్టక్ అవుతుంది. నార్మల్గా అయితే స్కిడ్ అయిపోతూనే ఉంటాయి స్టోన్స్, అప్పుడే ఇట్లా ఫ్రీజ్ అవుతుంది అనమాట ఆ లేక్. నాకైతే ఈ చెట్లు బాగా ఇష్టము. వీటిపైన స్నో పడి ఎర్రగా ఏమేంటో ఫ్లవర్స్ లాగా ఉంటాయి, అవి చూస్తుంటే అయితే చాలా బాగుంటుంది. స్నో పడ్డప్పుడు ఎంత బాగుంటుందో, స్నో తగ్గాక నెక్స్ట్ 2 డేస్ ఉంటాయి కదా, ఇఫ్ కరిగిపోతే ఓకే, లేదంటే ఫ్రీజ్ అయ్యి గట్టిగా అయ్యి స్కిడ్ అవుతూనే ఉంటుంది. వాకింగ్ చేసిన ఈవెన్ కార్స్ కూడా కొన్ని కొన్నిసార్లు స్కిడ్ అవుతూ ఉంటాయి. అట్లాగే చెట్ల పైన ఉన్న స్నో అంతా కరిగి పడుతూ ఉంటుంది. అప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మా ఈ స్నో వీడియో నచ్చితే please like and subscribe to my channel. Thank you.